ఒక అడవిలో ఒక కాకి ఉండేది. ఆ కాకి తన పొరపాటు ప్రవర్తనతో ప్రసిద్ధి చెందింది. కాకి ఎప్పుడూ తన మిత్రులకంటే తక్కువగా ఉండుందని అనుకుంటూ బాధపడేది. అదే సమయంలో నెమలి ఒక అందమైన రంగురంగుల రెక్కలతో ఉన్న పక్షి అడవిలో అందరికీ ఆభరణలా గుర్తించబడింది. ఒకరోజు కాకి తనను నెమలితో పోల్చి నెమలిని ఇబ్బంది పెట్టాలని నిర్ణయించుకుంది. కాకి నెమలికి దగ్గరగా వచ్చి చెప్పింది, నువ్వు అందంగా ఉంటావు, కాని మీ అందం ఎప్పటికీ నావలే కాదు. నెమలి నవ్వుతూ, ప్రతీ పక్షికి తన ప్రత్యేకత ఉంటుంది. అందాన్ని గర్వంగా భావించాలి, కాని ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పింది. కాకి మొదట దుర్భరంగా అనుకున్నప్పటికీ నెమలికి ఇచ్చిన మాటలు ఆలోచింపజేశాయి. ఆ రోజు నుండి కాకి తన ప్రత్యేకతను గుర్తించి ఇతరులను పోల్చకుండా జీవించడం నేర్చుకుంది. అడవిలో ప్రతీ పక్షి తన ప్రత్యేకతతో సంతోషంగా జీవించేవి. నీతి: ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇతరులను పోల్చడం అవసరం లేదు. మన స్వభావం, ప్రతిభ మన గర్వంగా భావించాలి.